ఈ పుష్కర తీర్థంలో ఒక మంచి ప్రత్యేకమైనటువంటి సందర్భం మనం గుర్తు చేసుకోవాలి. ఏమిటంటే శ్రీమద్ భాగవతం మొదటి స్కందంలో మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం, జన్మాద్యస్య యతోన్వయాది ఇతరతస్య అర్థేషు అభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మ హృదయ ఆది కవయే ముహ్యంతి యత్సూరయః తేజో వారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో అమృష ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. సత్యం పరం ధీమహి మొదటి శ్లోకమే గాయత్రి మంత్రం భాగవతంలో. మనం ఇక్కడ గాయత్రి మాత పుట్టినటువంటి చోట మనం గాయత్రి మంత్రం ఓపెన్గా చెప్పుకోవాల్సింది ఇట్లా. ఏమి ఏదైతే గాయత్రి మంత్రం ఉందో అది బహిరంగంగా చెప్పకూడదని మనకు శాస్త్రం చెప్తుంది. అది గురువుగారి దగ్గర దీక్ష పొందినటువంటి వాళ్ళు వాళ్ళు మనస్సులోనే రోజుకి మూడు పూట్ల త్రిసంధ్యల్లో చేయాలి గాయత్రి మంత్రం అనేది. అది మనసులో చేయాలి. గాయత్రి మంత్రం అనేటువంటిది బయట బహిరంగంగా చెప్పకూడదని శాస్త్రం మనకు చెప్తుంది. ఒకవేళ గాయత్రి మంత్రం మరి ఆ గాయత్రి మంత్రం శక్తిని ఎలా మనం పొందాలని అని అంటే భాగవతంలో మొదటి శ్లోకమే, మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకమే సత్యం పరం ధీమహి అని చెప్పి చెప్తూ ఆ గాయత్రి మంత్రం యొక్క ఆ శక్తిని, గాయత్రి మంత్రం యొక్క ఆ ప్రభావాన్ని మనకి తెలియజేస్తుంది భాగవతం. అందుకని అందులో ఏముందంటే తేనే బ్రహ్మ హృదయ ఆది కవయే. మొట్టమొదట బ్రహ్మదేవుడికి హృదయంలో ఈ భగవద్జ్ఞానాన్ని బోధించాడు భగవంతుడు. ఆ భగవద్జ్ఞానం పొందిన తర్వాత బ్రహ్మదేవుడు ఈ సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు. ఆ సృష్టి కార్యాన్ని ప్రారంభించిన బ్రహ్మదేవుడు ఆయన స్వయంగా ఒక ప్రామాణికమైనటువంటి గురు శిష్య పరంపరని స్థాపించాడు భగవద్జ్ఞానం అందరికీ కూడా అందజేయడం కోసం. అలా అందజేయడం కోసం ఆయన స్థాపించినటువంటి పరంపరే బ్రహ్మ మధ్వ గౌడీయ సంప్రదాయం. అదే ఆ బ్రహ్మ మధ్వ గౌడీయ సంప్రదాయంలోనే బ్రహ్మదేవుడు మొదలుకొని తర్వాత నారదముని, ఆ తర్వాత వ్యాసుడు, ఆ వ్యాసుడు తర్వాత మధ్వాచార్య, మధ్వాచార్య తర్వాత మాధవేంద్రపురి, ఈశ్వరపురి, శ్రీ చైతన్య మహాప్రభు భగవంతుడు కూడా ఈ సంప్రదాయంలోనే వచ్చాడు. చైతన్య మహాప్రభు తర్వాత షడ్గోస్వాములు, షడ్గోస్వాముల తర్వాత నరోత్తమ దాస్ ఠాకూరు, శ్రీనివాసాచార్య, శ్యామానంద ప్రభు, మళ్ళీ వాళ్ళ తర్వాత జగన్నాథ్ దాస్ బాబాజీ, ఆయన తర్వాత గౌరకిషోర్ దాస్ బాబాజీ, తర్వాత భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజు, తర్వాత మనకి ప్రభుపాదుల వారు, భక్తి వినోద్ ఠాకూర్ల వారు కూడా, వీళ్ళంతా కూడా ఈ పరంపరలో ఉన్నారు. అలాంటి ప్రభుపాదుల వారు మనకి బ్రహ్మమధ్వ గౌడీ సంప్రదాయంలో ఉన్నటువంటి పవిత్ర జ్ఞానాన్ని ప్రపంచంలో అందరూ సులువుగా అర్థం చేసుకునే విధంగా ఆంగ్ల భాషలో అందించడానికి ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో అమెరికా దేశానికి వెళ్ళారు. అరవై ఐదో సంవత్సరంలో వెళ్ళి అరవై ఆరో సంవత్సరంలో ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘాన్ని స్థాపించారు. డెబ్బై ఒకటిలో న్యూయార్క్లో శిష్యులకు దీక్ష ఇచ్చేటప్పుడు ఒక రోజున ప్రభుపాదుల వారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఒక శిష్యుడికి పుష్కరదాస్ అని చెప్పి దీక్ష ఇచ్చారు. పుష్కర్ దాస్ అనగానే శిష్యులందరూ ఏంటి ప్రభుపాద పుష్కర్ దాస్ అన్నారంటే, పుష్కర్ దాస్ అంటే పుష్కర అనేటువంటి ప్రదేశం ఒకటి ఉంది మా భారతదేశంలో. ఆ ప్రదేశం చాలా విశిష్టమైన ప్రదేశం. అది భగవంతుడు విష్ణు కోసం బ్రహ్మదేవుడు యజ్ఞం చేసిన ప్రదేశం అది. బ్రహ్మదేవుడు అంటే మన పరంపరకి ప్రథమాచార్య ఆయన, బ్రహ్మమధ్వ గౌడీయ సంప్రదాయం మంది. అందుకని దానికి గుర్తుగా ఈయనకి పుష్కర్ దాస్ అని చెప్పి ఇచ్చాను. ఆ పుష్కర అనేటువంటి తీర్థం ఎంత గొప్పదేనంటే ఎవరన్నా కూడా అక్కడికి వెళ్ళి భగవన్నామం జపం చేసి భాగవతం చదివి ఆ పుష్కరంలో కనుక స్నానం చేస్తే అతను ఖచ్చితంగా కృష్ణ భక్తుడు అవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు అని ప్రభుపాదుల వారు స్వయంగా చెప్పారు. చెప్పి ఏమన్నారంటే, ప్రపంచవ్యాప్తంగా మీరు భక్తులందరినీ కూడా ఆ పుష్కర తీర్థానికి తీసుకొచ్చి అక్కడ బ్రహ్మదేవుడికి ఇష్ట బ్రహ్మదేవుడికి ఇష్టమైన బ్రహ్మ సంహిత, అలానే ఇంకా బ్రహ్మ బ్రహ్మ సంహిత మీకు తెలుసు కదా, ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. ఈ బ్రహ్మదేవుడు ఎక్కడైతే తపస్సు చేశాడో, బ్రహ్మదేవుడు విష్ణు కోసం ఎక్కడైతే యజ్ఞం చేశాడో, ఈ పర్వతాల మధ్య చూడండి, చుట్టూ అంతా పర్వతాలే ఉన్నాయి చూడండి, చుట్టూ పర్వతాలే, ఇక్కడ నాలుగు వైపులా పర్వతాలే. దీని ప్రత్యేకత అది, మీరు గమనించండి కావాలంటే. నాలుగు వైపులా పర్వతాలే ఉంటాయి. అది బ్రహ్మదేవుడే ఏర్పాటు చేశాడు. నాలుగు వైపులా పర్వతాలతో ఇక్కడ ఈ తీర్థంలో భగవంతుడు ఆయన్ని ఎంతో గొప్పగా బ్రహ్మదేవుడు స్తుతించి సేవించి యజ్ఞం చేసిన ప్రదేశం అన్నమాట ఇది. అందుకని ప్రభుపాదుల వారు అన్నారు, ఇక్కడ ఎవరైతే బ్రహ్మ సంహిత చెప్పి భగవన్నామం చెప్పి స్నానం చేస్తారో వాళ్ళకి కృష్ణ భక్తి లభిస్తుంది. ఇంక కృష్ణ భక్తి కదా సర్వకర్మల నిర్మూలనకి మూలము. అందువల్ల ఇలాంటి ప్ర పవిత్రమైనటువంటి ప్రదేశంలో బ్రహ్మదేవుడికి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ పరంపరకు ఆధ్వర్యం వహించిన దానికి, భగవద్ధ్యానం మనకి అందించిన దానికి, పరంపర ద్వారా మనకు అందించారు కదా ఆయన, లేకపోతే మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఇన్ని మాటలు ఎలా చెప్తాం మనం? అందుకని బ్రహ్మదేవుడికి సదా మనము రుణపడి ఉన్నాము ఈ ప్రదేశము ద్వారా. తర్వాత ఈ ప్రదేశము ఇంకొకటి ఏంటంటే, విశ్వామిత్రుడు ఇక్కడే తపస్సు చేశాడు ఆయన బ్రహ్మదేవుడి కోసం. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమే నీకు రాజర్షి పదవి ఇస్తాను తీసుకుంటే ఇంకా తపస్సు చేశాడు. అప్పుడు మేనక వచ్చినప్పుడు మేనక చేత కల చెందాడు. కల చెందిన తర్వాత మళ్ళీ తప్పు తెలుసుకొని మళ్ళీ ఇదే ప్రదేశంలోకి వచ్చి ఆ విష్ణువుకు శరణాగతి పొంది బ్రహ్మదేవుడి కోసం మళ్ళీ తపస్సు చేసి అప్పుడు బ్రహ్మర్షి స్థానాన్ని ఆయన పొందాడు అని చెప్పేసి మనకి ఇక్కడ చరిత్ర చెబుతుంది. అందువల్ల ఇది విశ్వామిత్ర మహర్షి ఆయన కూడా ఉద్ధరించబడినటువంటి ప్రదేశం ఇది. ఇలాంటి ప్రదేశంలో మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. ఏమనంటే, భక్తికి ఎన్ని ఆటంకాలు వచ్చినా భక్తిని వదలకూడదు. భగవత్ సేవకి ఎన్ని అవరోధాలు వచ్చినా భగవత్ సేవని వదలకూడదు. ఈ భౌతిక జగత్తే ఆటంకాలమయం, ఈ భౌతిక జగత్తే అవరోధాల నిలయం. అలాంటి చోట నాకు ఎటువంటి అడ్డంకులు ఉండకూడదు, ఆటంకాలు రాకూడదు, నేను భక్తి చేసుకోవాలంటే అని అట్లా అది అది ఎక్స్పెక్ట్ చేయడం తప్పది. ఏమని మనం ఎక్స్పెక్ట్ చేయాలంటే, ఇవన్నీ వస్తాయి, వచ్చినా కూడా భక్తిని వదలకుండా నేను గట్టిగా భగవద్భక్తిని సేవని భగవంతుని యొక్క జ్ఞానాన్ని గట్టిగా నేను పట్టుకోగలిగేటువంటి శక్తిని ప్రసాదించమని పరంపరాచార్య ప్రథమాచార్య బ్రహ్మదేవుడిని మనం ఇక్కడ అడగాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై. జై గౌర్ ప్రేమనందే.